BRS అధికారం కోల్పోయాక కూడా కేసీఆర్ ఫ్యామిలీపై కేంద్ర మంత్రి bandi sanjay విమర్శల జడివాన ఆపటం లేదు. గతానికి మించి విమర్శల్లో డోస్ పెంచేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేస్తూనే బీఆర్ఎస్ను టార్గెట్ చేయటం వెనుక బండి వ్యూహం ఏమీ ఉంటుంది అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. సాధారణంగా అధికార పార్టీపై ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు మూకుమ్మడిగా విమర్శల దాడి చేస్తూ ఉంటారు. తెలంగాణలో మాత్రం అందుకు భిన్నంగా సీన్ కనిపిస్తోంది. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ అధికార పార్టీపై దూకుడుగా విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఉండగా బీజేపీ నుంచి కేంద్ర మంత్రి bandi sanjay మాత్రం కాంగ్రెస్ను కార్నర్ చేస్తూనే కేసీఆర్ ఫ్యామిలీపై కన్నెర్ర చేస్తున్నారు. విషయం ఏదైనా కాంగ్రెస్తో సమానంగా బీఆర్ఎస్ను వాయించేస్తున్నారు. దీంతో bandi sanjay ఎందుకు బీఆర్ఎస్ కేసీఆర్ ఫ్యామిలీని అధికంగా ఇంకా టార్గెట్ చేస్తున్నారు అనే ప్రశ్నలు సహజంగానే తలెత్తుతున్నాయి. బీజేపీతో బీఆర్ఎస్కు ఒప్పందం కుదిరిందని ప్రచారం నేపథ్యంలో ఈ ప్రచారానికి బ్రేక్లు వేయడంతో పాటు రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్లేస్ను బీజేపీ ఆక్రమించే వ్యూహంతో బండి ఈ కామెంట్స్ చేస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి.